రాష్ట్రంలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించి కృష్ణా జిల్లాల వినియోగం పైన గత మూడు రోజుల క్రితం తెలంగాణ అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టమైన ప్రకటన చేయడం జరిగింది రాయలసీమ ఎత్తిపోతల పథకం నేను నా విజ్ఞప్తి మేరకు చంద్రబాబు నాయుడు గారు ఆపేసారు అని చెప్పేసి ప్రకటన చేయడం జరిగింది రాయలసీమ ప్రాంత వాసులకి తాగునీరు సాగునీరు కోసం ఈరోజు అనేక పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి ఆ పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి కావాలని లేదా గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలని బాట నుంచి వరద జలాలు ఏవైతే ఉన్నాయో రోజు నలభై వేల క్యూసెక్లని వంద రోజుల్లో డ్రా చేసుకునేటువంటి విధంగా చేసేటువంటి క్రమాన్ని ఎనిమిది వందల నలభై ఉంటేనే రాయలసీమలో ఉన్నటువంటి ప్రాజెక్టులకు నీళ్లు వచ్చేటువంటి అవకాశం ఉంది రాయలసీమ ప్రాంతానికి ప్రాజెక్టులు నీళ్లు రావాలంటే ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల గరిష్ట శ్రీశైలంలో నీటి పట్టాన్ని పెట్టాలని చెప్పేసి సిపిఐగా అనేక రోజుల నుంచి పోరాటం చేస్తూ ఉన్నాం ఈ రాయలసీమ జిల్లాలకు కృష్ణానేటి జలాలను మళ్లించాలని పెద్ద ఎత్తున పోరాటం చేసింది ప్రాజెక్టులకు పోరాటం చేసింది కమ్యూనిస్ట్ పార్టీలే అయితే అలాంటి ప్రాజెక్టుల మీద ఈరోజు చంద్రబాబు నాయుడు ఈ ప్రాంత వాసి ఉండి ముఖ్యమంత్రిగా అత్యధిక మెజారిటీతో గెలిచేటువంటి వాళ్ళుగా ఈ ప్రాంత అభివృద్ధికి ప్రాజెక్టుల మీద కరువు సమస్యల మీద పరిష్కారం చేయకుండా ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణ ప్రజానికానికి పేరు చేసేటువంటి విధంగా రాయలసీమ ప్రాంతానికి అన్యాయం చేసే విధంగా ఉంది కాబట్టి దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం సిపిఐగా ఖండిస్తూ ఉన్నాం చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి మీ ఇద్దరు చేసేటువంటి భాగవతాలు స్వయంగా తెలంగాణ ముఖ్యమంత్రి ప్రకటించడం జరిగింది అందుకోసమే ఈ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య గారు రేపు ఎనిమిదవ తేదీన సందర్శించబోతా ఉన్నారు ఈశ్వరయ్య గారితో పాటు రాష్ట్ర పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు రామాన్యులు గారు రాష్ట్ర రైతు సంఘం గౌరవాధ్యక్షులు రామచంద్రయ్య గారు రాష్ట్ర పార్టీ కార్యవర్గ సభ్యులు రామానాయుడు గారు అదేవిధంగా కడప అన్నమయ్య చిత్తూరు అదేవిధంగా తిరుపతి కర్నూలు జిల్లాల కాంగ్రెస్లు గిడ్డయ్య గారు గాలిచంద్ర గారు మహేష్ గారు మురళి గారు నంద్యాల జిల్లాలో ప్రజానికి కూడా పోదిరెడ్డిపాటి దగ్గర రాయలసీమ ఎత్తిపోతుల పథకాన్ని ఈ నెల ఎనిమిదవ తేదీన ఖచ్చితంగా సందర్శిస్తాం రాయలసీమ పనులను చే రాయలసీమ ఎత్తిపోతల పనులను చేపట్టాలని ఈరోజు సిపిఐగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాయలసీమ ప్రాంతానికి అన్యాయం చేసేటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో